అందరికీ నమస్కారం. రమణుల వారు, రమణ మహర్షుల వారు, అతనికి బాల్యంలోనే దైవభక్తి ఎలా కలిగింది, ఎందుకు కలిగింది అని ఒకరు ఆయననే ప్రశ్నించారు. అప్పుడు రమణుల వారు ఈ విధంగా సమాధానం చెప్పారు. నా చిన్నతనంలో మా పక్కింటి ఆయన ఇంట్లో తమిళంలో ఒక ఉద్గ్రంథం, మహాగ్రంథం, పెరియ పురాణం అనే గ్రంథం ఉండేది. ఆ గ్రంథములో 63 మంది నయనార్లు, నయనార్లు అంటే భక్తులు, దైవ భక్తులు, పరమ భక్తుల గురించినటువంటి విషయాలు అనేకం నేను చదివి తెలుసుకున్నాను. అలా వారి గురించి తెలుసుకున్నాక నేను ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతునితో ఇలా ప్రార్థించేవాణ్ణి, భగవాన్, నన్ను కూడా ఈ 63 మంది నయనారుల వలె భక్తునిగా చెయ్యవయ్యా, ఇది నా కోరిక అని విన్నవించుకోగా, అలా అప్పటి నుండి శ్రీరమణుల వారు శ్రీరమణ మహర్షిగా, మహాశివభక్తునిగా, అరుణాచలేశ్వరుని భక్తునిగా ఆయన ప్రపంచ ప్రసిద్ధి పొందారు.